అయితే ఈరోజు మన తాండూరు మండలంలోని ఉమ్రికే గ్రామంలో సాహిత్యరత్న డాక్టర్ అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగిందన్నమాట. ఇక ఈ విగ్రహ ప్రతిష్టాపనకు ఇగో చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఎట్లా లైన్గా బండ్లు వస్తున్నాయి ఒకదాని వెనుక ఒకటి. ఇగో ఈ కాన్వాయ్లా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు అదేవిధంగా ఘన స్వాగతం పలుకుతూ కాన్వాయ్లో మన అన్నాభావు సాఠే గారి మనవడికి అక్కడ స్వాగతం పలికిలన్నమాట ఉమ్రికే గ్రామస్తులు. ఇగో ఇతనే అన్నాభావు సాఠే గారి యొక్క మనమడు. ఇక ఈ కార్యక్రమాన్ని కాడ ఉమ్రికే గ్రామ ప్రజల తరపున, అన్నాభావు సాఠే యువకుల తరపున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్నాభావు సాఠే మనమడు, అదేవిధంగా పవార్ రామారావు పటేల్ గారు కలిసి అక్కడ ఈ విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొన్నారన్నమాట. ఇక వాళ్ళకి స్వాగతం పలుకుతూ, పూలు జల్లుతూ, డ్యాన్సులు చేస్తూ, స్టెప్పులు వేస్తూ, అంతేకాకుండా అక్కడ యువకులు అయితే పెద్ద మొత్తంలో ఉత్సాహంగా ఇగో ఈ విధంగా తడేలు డ్యాన్స్ చేస్తూ, తీన్మార్ డ్యాన్స్ చేస్తూ, వాళ్ళకు టపాకాయలు వెలుస్తూ స్వాగతం పలికిల్లన్నమాట. ఇక వీళ్ళ జోష్ చూస్తుంటే ఈ దేశానికి ఒక పెద్ద నాయకుడు, గొప్ప స్వాతంత్ర సమరయోధుడికి మనం స్వాగతం పలికినట్టు అనిపించింది అన్నమాట. ఇక అదే విధంగా అక్కడి నుంచి వాళ్ళిద్దరు కలిసి ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర వెళ్ళి అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్కు ముందుగల పూలమాల వేసి అక్కడ, అదేవిధంగా అక్కడ నుంచి గౌతమ్ బుద్ధునికి పూలు సమర్పణ చేసి అక్కడ కూడా ఈ కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఇక అక్కడికి వెళ్ళి ఏదైతే మన అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందో అక్కడికి రావడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కలిసి అక్కడ మన పవార్ రామారావు పటేల్ గారు అన్నాభావు సాఠే మనుమడైనటువంటి సచిన్ భావు సాఠే చేతుల మీదుగా పూజ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే శివాజీ పటేల్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు, డిప్యూటీ కలెక్టర్ రిటైర్డ్ గజరాం గారు, అదేవిధంగా గ్రామస్తులు చిన్నారెడ్డి సార్ గారు, అదేవిధంగా మన అన్నాభావు సాఠే అధ్యక్షుడు ఉత్తమ్ భాలేరావు గారు కలిసి అక్కడ మహనీయుల యొక్క చిత్రపటాలకు పూజ చేసిందన్నమాట.
ఇక సచిన్ భావు సాఠే గారు ఆడ రిబ్బన్ కట్ చేసి
అక్కడ అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహము ఏదైతే ఏర్పాటు చేసిందో అక్కడ పూజను నిర్వహించిందన్నమాట. ఇక రామారావు పటేల్ గారు, సచిన్ భావు సాఠే గారు ఇక ఏదైతే అన్నాభావు సాఠే మీద ఉన్నటువంటి ఆ క్లాత్ను తీసేసి ఇక విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేసిండ్రు. అంతేకాకుండా అక్కడ పూలమాల వేసి అన్నాభావు సాఠే గారి యొక్క నినాదాలు ఇస్తూ, అంబేద్కర్ గారి యొక్క నినాదాలు ఇస్తూ ఇక్కడ అంగరంగ వైభవంగా ఇగో గ్రామస్తుల సమక్షంలో, మండల నాయకుల సమక్షంలో అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే మన అన్నాభావు సాఠే గారి యొక్క జెండా కార్యక్రమం ఉందో ఆ జెండాను అక్కడ అతని మనమడు సచిన్ భావు సాఠే గారు ఎగిరేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ యొక్క జెండాను అక్కడ రామారావు పటేల్ గారు ఎగురవేయడం జరిగింది. రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గజరాం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా అక్కడ అంగరంగ వైభవంగా గ్రామంలో ఉన్నటువంటి దళిత మహిళలు, మాదిగ మహిళలు, అదేవిధంగా గ్రామస్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక అంతేకాకుండా అన్నాభావు సాటే గారి యొక్క మనమడు, అదేవిధంగా మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారికి సన్మానించిండ్రు గ్రామస్తులు, అదేవిధంగా అన్నాభావు సాటే యువకులు. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి అందరూ మన విఐపీలకు, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అక్కడ సాదరంగా స్వాగతం పలికిండ్లు. అంతేకాకుండా ఇక రామారావు పటేల్ గారు, సచిన్ భావు సాటే గారు జాతిని ఉద్దేశించి మాదిగ సమాజం గురించి, అన్నాభావు సాటే గురించి చాలా క్లారిటీగా, క్లియర్గా, క్లుప్తంగా వివరించడం జరిగిందన్నమాట.